వైఎస్సార్ జిల్లా పెండ్లిమర్రి మండలం యాదాపురంలో చిన్న సుబ్బరాయుడు కుటుంబాన్ని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఓదార్చారు. సుబ్బారాయుడు కుమారుడు శ్రీనివాస్ యాదవ్ ఇటీవల హత్యకు గురయ్యారు. కేసులో ఎస్ఐ ప్రమేయం ఉందనే ఆరోపణలు ఉన్నాయని, నిందితులంతా స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే అనుచరులేనని షర్మిల ఆరోపించారు. భూమి కోసం అవినాష్ అనుచరులే హత్య చేశారని విమర్శించారు. పోలీసులు నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ప్రజలు ఓట్లేసి గెలిపించింది హత్యలు చేయించడానికా అని ప్రశ్నించారు. ఇక్కడే అన్యాయం జరుగుతుంటే ఇక రాష్ట్రంలో పరిస్థితి ఏంటని నిలదీశారు షర్మిల. ఎక్కడ చూసినా అక్రమాలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు షర్మిల. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. మేనమామ అంటూనే రవీంద్రనాథ్ రెడ్డిపై షర్మిల విమర్శలు గుప్పించారు. సాక్ష్యాలు తారుమారు చేస్తుంటే అవినాష్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్న వారికి వైకాపా టికెట్లు ఇచ్చింది. తెలంగాణ నుంచి వచ్చానని మా మేనమామ అంటున్నారు. అక్కడ కేసీఆర్ను ఓడించాం, మా పని అయిపోయింది. ఏపీలో నా పని ఉంది కాబట్టే ఇక్కడికి వచ్చాను అన్నారు షర్మిల. కడప స్టీల్ ప్లాంట్ పూర్తయి ఉంటే వేల మందికి ఉద్యోగాలు వచ్చేవి అంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు షర్మిల. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. శంకుస్థాపనలే తప్ప ప్రాజెక్టు ముందుకు కదలట్లేదు. జగన్ కుంభకర్ణుడు ఆరు నెలల ముందే నిద్రలేచారు అంటూ తీవ్ర విమర్శలు గుప్పించారు షర్మిల. వివేకాను హత్య చేసిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారు. అన్ని ఆధారాలు ఉన్నా చర్యలు లేవు. నిందితుడికే జగన్ మళ్ళీ టికెట్ ఇచ్చారు అన్నారు షర్మిల. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. హత్య చేసిన వాళ్ళను గెలిపించాలని చూస్తున్నారు. ఒకవైపు వైఎస్సార్ బిడ్డ, మరొక వైపు వివేకాను హత్య చేసిన నిందితుడు. వైఎస్సార్ మాదిరిగా ప్రజలకు అందుబాటులో ఉంటా అని ప్రజలకు హామీ ఇచ్చారు వైఎస్ షర్మిల.